నమస్తే ఫ్రెండ్స్, NEDE CHUDANDI VINANDI ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు నేను చదివే కథ ఎగిరిపోతే ఎంత బాగుంటుందో. రేపటి గురించి తలుచుకుంటే గుండెల్లో ఆనందం ఉరకలేస్తోంది. మనసుతో పాటు శరీరము తుల్లి తుల్లి పడుతోంది. విరిచికట్టిన రెక్కలు విదిల్చుకొని పంజరం నుంచి ఎగిరిపోతున్న భావన. ఎగిరిపోతే ఎంత బాగుంటుంది. అప్పుడెప్పుడో నేను పాడిన పాట గుర్తుకొస్తోంది. నేను ఆ పాట పాడుతుంటే ఆ పాట పాడకమ్మలు అనేది బామ్మ. బామ్మ మాట ఆ పాట రెండూ అర్థమయ్యే వయసు కాదు నాదప్పుడు. మరి ఇప్పుడు బామ్మ బ్రతికి ఉంటే ఎలా ఉండేదో. ఏముంది, అమ్మా నాన్నలకు తన చాదస్తం కూడా కలిపి నా మీదకి మరింత ఎగదోసేది. అసలు ప్రేమ అని పిల్లలు అనగానే తప్పు అంటూ ఈ పెద్దలు ఎందుకు అంత గోల చేస్తారో అర్థం కాదు. దానికి బదులుగా పెళ్ళి అనొచ్చుగా. అన్నీ రెండు అక్షరాల పదాలే, జీవితాన్నే మార్చేసే పదాలు. రేపే ఈ ఇంటి నుంచి దూరమై కుశాల్కి దగ్గరవుతున్నాను. నా ఇల్లు ఏర్పరచుకోబోతున్నాను. ఇక ఈ ఆలోచనలు అనవసరం. మళ్ళీ ఈ ఇంటికి ఎప్పుడైనా వస్తానా? రానిస్తారా? ఎంతో ఇష్టమైన నా గది, పుస్తకాలు, హాల్లో ఉయ్యాల, అమ్మ పెంచిన మొక్కలు. అను పాపం మొక్కల్ని ఎండగట్టకు, మర్చిపోకుండా నీళ్లు పోయి నాలుగు రోజుల్లో తిరిగి వచ్చేస్తాగా. కాస్త బ్రతిమాలుతూ మరికొంచెం గారం చేస్తూ చెప్పి వెళ్ళిన అమ్మ మాటలు టక్కున గుర్తుకొచ్చి బాల్కనీలోకి వెళ్ళాను. ఎదురుగా ఎత్తుగా ఉన్న గ్రిల్ మీద పచ్చగా మొక్కలు, పువ్వులు అలా మెల్లగా ఊగుతున్నాయి. ఎందుకో అమ్మ చిరునవ్వు గుర్తుకొచ్చింది. అమ్మకి మొక్కలంటే ప్రాణం. ఉదయమే లేచి అమ్మా నాన్న బాల్కనీలో కూర్చొని మొక్కలు చూస్తూ కాఫీ తాగుతారు. నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళు అలాగే కాఫీ తాగుతూ ఆస్వాదిస్తారా, లేదా నన్ను తిట్టుకుంటూ గడుపుతారా? అంతలో ఒక పిచ్చుక అరుపు వినిపించింది. ఆశ్చర్యపోతూ చుట్టూ చూశాను. పక్కగా ఉన్న మల్లె మొక్క కొమ్మల మధ్య చిన్న బంతిలాగా ఉన్న పిచ్చుక అరుస్తుంది. వావ్ అనుకుంటూ అటుకేసి వెళ్ళబోయి ఎగిరిపోతుందేమో అనే అనుమానంతో ఆగిపోయాను. దూరం నుంచి దాన్ని చూస్తూ ఉన్నాను. ఉన్నట్లుండి ఎక్కడి నుంచో అరుచుకుంటూ రివ్వున కాకి వచ్చి ముద్దుగా అరుస్తున్న పిచ్చుక మీద దాడి చేసింది. నా గుండెల్లో దడ. అమ్మో అంటూ కళ్ళు చెవులు మూసుకుని కేక పెట్టాను. కావు కావు అంటున్న కాకి, బలహీనంగా వినపడుతున్న పిచ్చుక గొంతు. అంతలో నా పాదాలపై చిన్న స్పర్శ. కళ్ళు తెరిచాను. బుల్లి పిచ్చుక. కాకి అరుస్తూ ఎగిరిపోయింది. కాస్త దూరంలో ఆ చెట్టు మీద వాలింది. దాని అరుపుకు జవాబు అన్నట్లుగా ఎక్కడో మరికొన్ని కాకులు గొంతులు కలుపుతున్నాయి. బాబోయ్, ఇవన్నీ కలిపి గొంతుగా వచ్చి ఈ పిచ్చుకను అటాక్ చేస్తాయా? మరి ఎట్లా ఇప్పుడు? పిచ్చుక పిల్ల నా పాదాల మీద నుంచి దిగి మెల్లగా పక్కనే ఉన్న కుర్చీ అడుక్కు వెళ్ళింది. అక్కడికక్కడే చిన్న చిన్న జంపులు చేస్తూ తిరుగుతోంది. అదే దాని నడక స్టైల్ అనుకుంటాను. పిచ్చుక పిల్లల్ని అంత దగ్గరగా ఎప్పుడు చూడలేదు. అది ముక్కుతో నేల గుచ్చుతోంది, ఏదో తినడానికి అన్నట్లుగా.
ఓర్ని, దీనికి ఇప్పుడు తిండి పెట్టాలా? ఏం పెట్టాలి? దాన్ని విడిచి లోపలికి వెళ్ళి ఏదైనా తేవాలన్నా ఇంతలో కాకి వచ్చి దాడి చేస్తుందని భయం. కాస్త ధైర్యం తెచ్చుకొని గబుక్కున లోపలికి పరిగెత్తి నా మొబైల్ తీసుకొచ్చాను. ఇంతలో కుషాల్ నుంచి కాల్ వచ్చింది. కుష్, కుండీలో పిచ్చుక పిల్ల వచ్చింది. కాకి దానిని ఆతృతగా చెప్పబోయాను. నేను మన పెళ్లి ఏర్పాటు గురించి ఫోన్ చేస్తే నువ్వేంటి అనన్య పిచ్చుక కాకి అని మాట్లాడుతున్నావు, నా టెన్షన్ అర్థం చేసుకో, నా మాటలు కాదు అడ్డుపడుతూ విసుగ్గా అన్నాడు. సారీ కుష్ అన్నాను మనస్ఫూర్తిగా. అన్ని ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయి. సాక్షి సంతకం చేయడానికి నా ఫ్రెండ్ డైరెక్ట్గా రిజిస్టర్ ఆఫీస్కి వస్తాడు. నీ ఫ్రెండ్స్ వస్తున్నారా? డ్రెస్ సర్దుకున్నావా? వరుసగా ప్రశ్నలు. సర్దుకుంటున్నాను, ఫ్రెండ్స్ వస్తున్నారు. తన ప్రశ్నలన్నింటికీ గబగబా జవాబు చెప్పి ఫోన్ పెట్టేశాను. పెళ్లి తలుపుకు రాగానే గుండెల్లో గడబిడ ఆలోచనలు. తప్పు చేస్తున్నానా? తప్పుడడుగు వేస్తున్నానా? నాలో ప్రశ్న. నా తప్పుడడుగు కాదు, పెద్దవాళ్ళు ముందుకు అడుగు వేయకపోతే ఏం చేయాలి? చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, నేనేమో చిన్నపిల్లనా? అసమర్థపు జవాబు. నేను మటుకు చిన్న పిచ్చుక పిల్లనే, నన్ను చూసుకో అన్నట్లు నా పాదం మీదకి మళ్ళీ ఎక్కింది పిచ్చుక. చకిలిగా అనిపించింది. అంతలోనే జంప్ చేస్తూ కుర్చీ కిందకి వెళ్ళిపోయింది. ఆలోచనలకు ఏమో అలసటగా చాలా దాహంగా అనిపించింది. పరిగెత్తుకెళ్తే కిచెన్లోకి వెళ్ళి బాటిల్ నిండా ప్యూరిఫైడ్ వాటర్ నింపుకొని వచ్చాను. కాసిన నీళ్ళు తాగాను. ఏం చేస్తుంది బుజ్జి పిచ్చుక అనుకుంటూ కుర్చీ అడుగు తొంగి చూశాను. కళ్ళు తిరిగినట్లయింది. ఎదురుగా తలకాయలేని పిచ్చుక. నేను నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ కాస్త సమయంలోనే కాకి తన తల కొరికేసిందా? దుఃఖం తన్నుకొస్తుంది, చెమటలు పోస్తున్నాయి. అంతలో భూమిలోంచి విత్తు మొలకెత్తినట్లు బాల్లాగా ఉన్న దాని బాడీ నుంచి తల బయటకు వచ్చింది. నా కళ్ళు నేనే నమ్మలేకపోయాను. అస్సలు తల కనపడకుండా బాడీలో ఎలా గుచ్చేసుకుందో అర్థం కాలేదు. ఏదో ఒకటి అది బతికే ఉంది, అది చాలు అని ఊపిరి పీల్చుకున్నాను. అది గెంతుతూ మళ్ళీ నేల ముక్కుతో తడిమి తడిమి చూస్తోంది. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. వెంటనే అమ్మకు కాల్ చేశాను. చదువులో సమస్య అయినా, ఒంట్లో బాగుండకపోయినా, చివరికి బోర్ కొట్టినా అమ్మ ఏదో ఒకటి సలహా చెప్పు, హెల్ప్ చెయ్యి అంటూ అమ్మను విసిగించడం అలవాటే. అమ్మ తీయలేదు. రెండు మూడు సార్లు ట్రై చేశాను, అయినా తీయలేదు. తన కజిన్ కూతురు పెళ్ళంటూ నాన్నను కూడా తీసుకెళ్ళింది. నాకు సెలవు దొరకకపోయేసరికి వదిలిపెట్టింది. లేకపోతే నన్ను కూడా పట్టుకుపోయేది. ఒక క్షణం ఆలోచించాను. చేతిలో మొబైల్ ఫోన్లో నుంచి గూగుల్లోకి వెళ్ళాను. పిచ్చుక గురించి గబగబా చదవడం మొదలుపెట్టాను. పిచ్చుక తను ఎగరడానికి చేసే మొట్టమొదటి ప్రయత్నం సక్సెస్ అవ్వకపోవచ్చు. అది నాకు చదవగానే అనిపించింది. ప్రొద్దున ఎగిరే ప్రయత్నంలో అది పిచ్చుక వచ్చి మా కుండీలో పడిపోయిందని, అలా తల బాడీలో పెట్టేసుకుందంటే అది నిద్రపోతుందని అర్థమని, ఆ చిన్న పిచ్చుకకు ప్రతి ఇరవై నిమిషాలకు ఒకసారి ఫుడ్ పెట్టాలని, పప్పులు, బియ్యం, పురుగులు లాంటివి దాని ఆహారమని చదవడం ముగించేసరికి పూర్తిగా అర్థమైంది. పప్పులు బియ్యం సరే, పురుగుల విందు ఎలా ఏర్పాటు చేయాలి? నా ఆలోచనకు నవ్వుకున్నాను. దీని పక్కనే కూర్చోవడం కష్టం, లోపలికి వెళ్ళాలంటే కాకి వస్తుందని భయం.
ముందు దీనికి ఏదైనా కవర్ చేద్దాం అని బాగా ఆలోచించి రెండు పల్చటి పాత దుప్పట్లు తీసుకొచ్చి రెండు కుర్చీలు దగ్గరికి చేర్చి వాటి చుట్టూ కవర్ చేశాను. నేల మీద తాకుతున్న దుప్పటి మీద చిన్న కుండీలు బరువు పెట్టాను. అది దాని కింద నుంచి దూరి బయటకు రాకుండా పైన చూసేందుకు వీలుగా కాస్త పెద్ద కంత పెట్టి వదిలేశాను. అమ్మ నుంచి కాలు. ఏంటి ఫోన్ తీయవు విసుగ్గా అరిచాను. ఇప్పుడే పెళ్ళయింది, ఆ మేళాల్లో నీ ఫోన్ వినబడలేదు, ఏంటి ఏదో ప్రాబ్లమా? అమ్మ కంగారుగా అడుగుతుంది. అవతల సందడి ఫోన్లో వినబడుతుంది. నాలుక కరుచుకున్నాను. సారీ అమ్మ, మన కుండీలో పిచ్చుక వచ్చింది, మొత్తం గడగడా చెప్పేశాను. వస్ పిచ్చుక్క ఈ హడావుడి? చిన్నప్పుడు మా పూరికప్పులో గూళ్ళు కట్టుకుని పిల్లల్ని పెట్టేవి. దానికి కాసిన బియ్యం పప్పులు వేయి సరేనా? అన్నట్లు పెళ్ళి చాలా బాగా జరిగిందను. అందరూ అనన్య రాలేదే అని అడిగారు. పెళ్లి కూతురి బ్లౌజుల వర్క్ చాలా బాగుంది, నీ పెళ్ళికి కూడా అలాగే చేయించాలి. అవతల పిలుస్తున్నారు, ఉంటాను అంటూ హడావిడిగా ఫోన్ పెట్టేసింది. అమ్మ పెళ్లి కబుర్లకు నాలో కలవరం. అది పక్కకు నెట్టేస్తూ కాసిన బియ్యపు గింజలు కందిపప్పు తీసుకొచ్చి నేల మీద ఆనుకుని ఉన్న దుప్పటి మీద కొంచెం ఎత్తి దాని దగ్గరగా వేశాను. ఓ ప్లేట్లో నీళ్లు పెట్టాను. రేపటి కోసం బట్టలు సర్దుకోవడానికి బెడ్రూమ్లో నడిచాను. టీషర్ట్లు తీసుకుని సూట్ కేసులో పెట్టాను. ఆ పక్కన కుశాల్ నాకు గిఫ్ట్గా ఇచ్చిన పింక్ గాగ్రా తొంగి చూసింది. దాన్ని తీసి అపురూపంగా సూట్ కేసులో పెట్టాను. సూట్ కేసు మొత్తం నిండిపోయింది. కుశాల్ మీద ప్రేమతో నా మనసు నిండిపోయినట్లు. ఈ సదుట్లో ఓ పట్టుచీర జారి కింద పడింది. గబుక్కున వంగి దాన్ని తీశాను. మా అమ్మాయికి తగిన వరుడిని ప్రసాదించు తల్లి అంటూ ఈ చీర అమ్మవారి దగ్గర పెట్టి అర్చన చేయించి తీసుకువచ్చాను. గౌరీ పూజ అప్పుడు నువ్వు ఇదే కట్టుకోవాలి. అమ్మ మాటలు మనసులో చొచ్చుకు వచ్చాయి. ఆ మధ్య మేము కంచికి వెళ్ళినప్పుడు అమ్మ ఈ ఎర్రటి పట్టుచీర కొని అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించింది. నీకు ఇంకా పెళ్లి ఫిక్సే కాలేదు, మీ అమ్మ షాపింగ్ మొదలుపెట్టింది అన్నారు నాన్న అమ్మని ఆట పట్టిస్తూ. అమ్మవారు తలుచుకుంటే పెళ్ళి ఈ క్షణాన కుదరచ్చు. అయినా ఈ వాదన అనవసరం. ఎప్పుడైనా పెళ్లి చేసుకుని అనన్య ఈ చీర కట్టుకుని గౌరీ పూజ చేయాలి అమ్మ కరాఖండిగా చెప్పింది. అమ్మ అంతే, నా పెళ్లి గ్రాండ్గా చేయాలని కొన్ని ఏళ్లుగా బ్యాంకులో ప్రతి నెలా డబ్బులు డిపాజిట్ చేయడం, కొంచెం కొంచెం బంగారం కొనడం చేస్తుంది. ఓసారి ఏంటి ఇవన్నీ అవతల వారికి లంచాలా అన్నాను సరదాగా. ఇవన్నీ నీకు ప్రేమకు గుర్తులు, నా తల్లి ప్రేమకు గుర్తులు. రేపు నువ్వు నీ బిడ్డను పెంచితే తెలుస్తుందిలే అంటూ నవ్వేసింది. చేతిలో చీర భారంగా అనిపించింది. వెనక్కి పెట్టేసి తలుపులు మూసేశాను. ఈ సర్దటంలో పడి దాన్ని మర్చిపోయానే అనుకుంటూ బాల్కనీలోకి నడిచాను. దుప్పటి కంత పైనుంచి తొంగి చూశాను. పిచ్చుక పిల్ల కనబడలేదు. కంగారుగా మరింత వంగి చూశాను. దాన్ని అది కుర్చీ కాలు వెనుక కూర్చుంది, ఏదో దాక్కునే ఆట ఆడుతున్నట్టు. దొంగ, అల్లరిగా తయారయ్యావు అన్నాను దానికేసి ఫ్లయింగ్ కిస్ విసిరేసి. దానికి నేను అన్నదేదో అర్థమైనట్లు ఇవతలకు వచ్చి పైకి నాకేసి చూసింది. మరుక్షణం నిద్రపోయింది.
అలా చూస్తూనే ఉన్నాను. కాసేపు తలని పొట్ట మీద ఈకలు దొక్కుని పడుకోవడం, అంతలోనే లేచి గెంతడం, గింజలు తినడం, మళ్ళీ టక్కున పడుకోవడం ముద్దుగా అనిపించింది. పిచ్చుక ఫోటోలు, దాని ఎగురుడు, నడక, నిద్ర, గింజలు తినడం అన్నీ వీడియో తీసి వాట్సాప్లో ఫ్రెండ్స్కి షేర్ చేశాను. ఆదివారం సెలవు అవ్వడంతో పిచ్చుక గురించి అందరూ ఒకటే ముచ్చట్లు, చాటింగ్లు. పిచ్చుక పిల్లతో ఇలా ఇంత టైం గడపడం నాకే నమ్మబుద్ధి కావట్లేదు. ఎప్పుడో పొద్దున తిన్న బ్రేక్ఫాస్ట్ ఆకలి దంచేస్తోంది. పిల్ల పిచ్చుక టక్కు టక్కున గింజలు కొరుకుతోంది. బుజ్జి, నువ్వు తింటున్నావు కదా, మరి నేను కూడా ఫుడ్ తినద్దు అంటూ వంటగదిలోకి నడిచాను. ఓ పని చేయడం, మధ్యలో వచ్చి దాన్ని తొంగి చూడడం. అలా ఒకసారి వచ్చినప్పుడు దుప్పటి అడుగు నుంచి దూరి ఇవతలకు వచ్చేసి కనబడింది. అయ్యో లోపలికి వెళ్ళు అంటూ దాన్ని మెల్లగా ముట్టుకుని కుర్చీ అడుగు పెట్టాను. మెత్తని స్పర్శ ఏదోగా అనిపించింది. దానికి భయమేసిందేమో కిచకిచలాడింది. భయపడకు, నేను నిన్నేం చేయను అంటూ అక్కడ నేల మీద కూర్చొని సున్నితంగా ముట్టుకున్నాను. ఈసారి అరవలేదు. నా మాట అర్థమైందో లేదా నా చేతి స్పర్శలో ప్రేమ తెలిసిందో నిమురుతూ అలా కూర్చుండిపోయాను. ఏంటి దాన్ని చిన్న బిడ్డలాగా చూస్తున్నట్లున్నావు, అంత ప్రేమ ఏంటి తల్లి, లవ్ అట్ ఫస్ట్ సైటా? రకరకాల ఎమోజీలు అటాచ్ చేసి ఫ్రెండ్స్ కామెంట్స్. ఇంతలో అమృత ఫోన్ చేసింది. దండలకి ఆర్డర్ ఇచ్చాను, అవి కలెక్ట్ చేసుకుని బ్యూటీషియన్ తీసుకుని మీ ఇంటికి వస్తాను. చీర కట్టడం, మేకప్ చూసుకోవడం చేస్తుంది. భయంగా ఉంది అమృత, కానీ ఏం చేయను నిస్సహాయంగా అన్నాను. భయపడకు, కుశాల్ కొత్తవాడు కాదు, రెండేళ్లుగా కలీగ్, ఫ్రెండు, ప్రియుడు, ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ కాబోతున్నాడు, అంతా బాగానే ఉంటుంది అని ధైర్యం చెప్పి ఫోన్ పెట్టేసింది. గుండెల్లో బెరుకు తగ్గి ఊపిరి పీల్చుకున్నాను. ఈ బుల్లిది ఎలా ఉందో అనుకుంటూ మళ్ళా పిచ్చుక పిల్ల దగ్గరకు వచ్చింది. దుప్పటి అంతకంత తలపెట్టింది. బుజ్జులు ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అంటూ తొంగి చూశాను. కనబడలేదు. ఎక్కడో మూల కూర్చుని ఉంటుంది అని పరీక్షగా చూస్తున్నాను. ఇంతలో నా తలపై నుంచి పిచ్చుక అరుపు. తల ఎత్తి చూశాను. చిన్న పిచ్చుక గ్రిల్ మీద కూర్చుని ముద్దుగా అరుస్తోంది. అరే ఇది బయటకు వచ్చేసినట్లుంది అనుకుంటుండగానే దాని అరుపు వినిపించింది. తల అటు ఇటు ఊపుతూ ఒకసారి నా వంక చూసింది. వీడ్కోలు చెప్తున్నట్టుగా రెక్కలు విప్పి ఒక్కసారి రివ్వున ఎగిరింది. విజయవంతంగా వినీల ఆకాశంలోకి దూసుకెళ్ళింది. అది ఎగిరినందుకు ఆనందమో, విడిచి వెళ్ళిపోతున్న దుఃఖమో నా కళ్ళలో చెమ్మ, మనసు భారమైంది. అది ఇప్పటిదాకా ఉన్న బాల్కనీ వైపు చూశాను. శూన్యంగా అనిపించింది. అక్కడున్న కుర్చీలో కూలబడ్డాను. దాని మొదటి ప్రయత్నం విఫలమయ్యి కాకి దాడికి గురయ్యి నా చెంతకు చేరింది. ఈ కాస్త టైంలోనే దాని మీద నిద్ర, జంపింగ్ నడకని, తిండిని, అది అరుస్తోందని గమనించడం, వాటిని అందరితో మురిసిపోతూ పంచుకోవడం, ఇంత అనుబంధం ఏర్పడింది. అది ఎగిరిపోవడం సహజం, అది తన జీవితం. నేను సంతోషించాలి. మరి బాధపడుతున్నానే, మరి ఇంత దిగులు కమ్మేసిందే మనసులో. ఓర్చుకోలేక ఓదార్పు కోసం అమ్మకు కాల్ చేశాను. అమ్మ మరి పిచ్చుక అని నా బాధ చెప్పబోయాను. అదేమీ వినిపించుకోకుండా అప్పగింతల ఏర్పాటు జరుగుతున్నాయి. పాపం పెద్దమ్మ కూతురు వెళ్ళిపోతుందని ఎంత బాధపడుతుందో తెలుసా? లేక లేక పుట్టింది, గారంగా పెంచుకుంది. బాధతో మాట రానట్టు ఫోన్ పెట్టేసింది. నాలో ఉలికిపాటు. పద్ధతి ప్రకారం పెళ్లి చేసి అప్పగింతలు చేసి పంపుతున్న అక్క కూతురి గురించి ఇంత బాధపడుతుందా అమ్మ? మరి చెప్పా పడకుండా కన్న కూతురు నేను వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే అమ్మ తట్టుకోగలదా?
పిచ్చుక పిల్లలతో కొన్ని గంటల అనుబంధానికే ఇంత ఫీల్ అయిపోతుంటే ఇన్నేళ్ళు నన్ను పెంచి అమ్మా నాన్న మనసు ఎంత కష్టపెట్టుకుంటారు? అంతర్మథనంతో ఒక్క పెట్టున దుఃఖం తన్నుకొచ్చింది. కుష్, మనం తప్పు చేస్తున్నాం అనిపిస్తుంది. ఎన్నాళ్ళైనా మన పేరెంట్స్ని ఒప్పించే పెళ్లి చేసుకుందాం, ప్లీజ్ అప్పటిదాకా ఆగుదాం అంటూ కుశాల్ని ఫోన్ చేసి పెట్టడానికి మొబైల్ తీసుకున్నాను. నా మీద ప్రేమ, కుశాల్ మీద నమ్మకం నాకుంది. కథ సమాప్తం ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో కథ కలుసుకుందాం. బాయ్.